ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్లై చేసుకోవడానికి వెబ్సైట్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంటుంది మరియు అప్లై వివరాలు కూడా ఉంటాయి. పరీక్ష కేంద్రాలివే. తెలంగాణ డీఎస్సీ 2024 ఉద్యోగాల భర్తీని ఆన్లైన్ విధానంలో కంప్యూటర్ ఆధారిత రిక్రూట్మెంట్ టెస్ట్ CBRT పద్ధతిలో నిర్వహిస్తారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 11 కేంద్రాల్లో పరీక్షలు నిర్వహిస్తారు. మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ, సంగారెడ్డి జిల్లాల్లో పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేయనున్నారు. గతంలో లోకల్, ఓపెన్ కోటా రిజర్వేషన్ 80 నుండి 20 పద్ధతిలో ఉండగా తాజాగా 95 నుండి 5 రేషియోను అమలు చేస్తారు. అలాగే అభ్యర్థుల స్థానికతను నిర్ధారించేందుకు గతంలో 4 నుండి 10 తరగతుల చదువును పరిగణనలోకి తీసుకోగా తాజాగా 1 నుండి 7 తరగతులను లెక్కలోకి తీసుకుంటారు. జిల్లాల వారీగా పోస్టుల వివరాలివే. హైదరాబాద్ జిల్లాలో ఎస్జీటీ పోస్టులు 537 అత్యధికంగా ఉన్నాయి. పెద్దపల్లి జిల్లాలో కేవలం 21 మాత్రమే ఉండగా స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలు అత్యధికంగా ఖమ్మం జిల్లాలో 176 ఉన్నాయి. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో 26 పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఆదిలాబాద్ జిల్లాలో 74 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉండగా ఎస్టీటీలు 209గా ఉన్నాయి. నల్గొండ జిల్లాలో 383 ఎస్జీటీ ఖాళీలు ఉన్నాయి. హన్మకొండ జిల్లాలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 158 ఉండగా ఎస్జీటీ ఉద్యోగాలు 81 ఉన్నాయి. ఇక జగిత్యాల జిల్లాలో చూస్తే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 99 ఉన్నాయి. ఎస్జీటీ ఉద్యోగాలు 161 ఉన్నాయి. సూర్యాపేట జిల్లాలో 86 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉండగా 224 ఎస్జీటీ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. యాదాద్రి జిల్లాలో 84 స్కూల్ అసిస్టెంట్లు ఖాళీగా ఉంటే